ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార ప్రాసెసింగ్ ఎంటర్ప్రైజెస్ PMFME కేరళలోని ఇడుక్కిలోని పుపారాకు చెందిన యువకుడు అజీ తెక్కెక్కర ఓ విజయవంతమైన పారిశ్రామికవేత్తగా ఎదిగారు. ఆయన ఏర్పాటు చేసిన యాలకుల ప్రాసెసింగ్ యూనిట్ స్థానికంగా మాత్రమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ప్రాచుర్యం పొందుతుంది. ఆ వివరాలను ఈ స్టోరీలో చూద్దాం.
ఎంటర్ప్రైజెస్ పథకానికి ఓ ఉదాహరణగా నిలుస్తోంది. 2023లో ప్రారంభమైన ఈ యూనిట్లో యాలకులను శుభ్రం చేయడం, ఎండపెట్టడం, కలర్ సార్టింగ్, గ్రేడింగ్ వంటి ప్రక్రియలు జరుగుతున్నాయి. వీటి కోసం 21 లక్షల రూపాయలతో ఆధునిక యంత్రాలను కొనుగోలు చేశారు. యాలకులను శుభ్రం చేసిన తర్వాత ఎండపెట్టి ప్రత్యేకంగా రంగుల ఆధారంగా వేరు చేసి నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా గ్రేడింగ్ చేయడం ద్వారా మార్కెట్లో మంచి ధర సాధిస్తున్నారు. ఈ పథకం కింద మొత్తం ప్రాజెక్టు ఖర్చులో 35% వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీగా లభిస్తోంది. 10% లబ్ధిదారుడి వాటా కాగా మిగతా మొత్తం బ్యాంకు రుణంగా పొందారు. ఈ విధంగా గ్రామీణ యువతకు స్వయం ఉపాధి అవకాశాల కల్పనలో ఈ పథకం కీలక పాత్ర పోషిస్తోంది. గ్రామీణ యువతలో ఆత్మవిశ్వాసాన్ని నింపిన ఈ పథకంతో అజీ తెక్కేకర వంటి యువకులు స్ఫూర్తి పొందుతూ తమ ఊరికే కాక దేశ ఆహార ప్రాసెసింగ్ రంగానికే కొత్త వెలుగులు నింపుతున్నారు.